Garuda Express, an international courier service.
Baahubali 2 trailer కోసం చాలా రోజులుగా అభిమానులు ఎదురుచూశారు. గురువారం ఉదయం ఈ ట్రైలర్ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మొదటి భాగాన్ని ఎక్కడైతే ముగించారో అక్కడి నుంచే మొదలు పెడుతూ రాజమౌళి ఈ ట్రైలర్ని రిలీజ్ చేశారు. రాజ్యం, అధికారం, యుద్ధం, ప్రేమ అనే అంశాలను టచ్ చేస్తూ ఈ ట్రైలర్ని తయారు చేశారు. ప్రధాన పాత్రలన్నీ కనిపించేలా కట్ చేసిన ఈ ట్రైలర్లో ఎమోషన్స్ శాతం ఎక్కువగానే కనిపిస్తోంది. భారీ సెట్టింగ్స్, విజువల్ ఎఫెక్ట్స్, కెమెరా పనితనం చూపు తిప్పుకోనీకుండా చేస్తున్నాయి. prabhas, రానా తలపడే షాట్ కూడా హైలైట్గా నిలుస్తోంది. ఈ ట్రైలర్తో అంచనాలను పెంచాలని సినిమా టీం చేసిన ప్రయత్నం ఫలించిందని ఈ ట్రైలర్ చూస్తేనే తెలుస్తోంది. మరోవైపు ఈ చిత్రంపై ఎన్ని అంచనాలున్నాయో చిత్ర ట్రైలర్పై కూడా అన్నే అంచనాలున్నాయి. దీనికి ప్రత్యేక ఉదాహరణే ట్రైలర్ విడుదల చేసిన జస్ట్ 4 గంటల్లోనే మిలియన్ వ్యూస్ను కుమ్మేసింది. సాధారణంగా ఏదైనా ఒక చిత్రం ట్రైలర్ రిలీజ్ అయ్యాక అది మిలియన్ వ్యూస్ చేరాలంటే దాదాపు 6 గంటల నుంచి ఒక రోజు దాకా టైం పడుతుంది. కానీ ఆ టైంని తలదన్నేలా బాహుబలి the conclusion trailer తిరిగి రాయలేని రికార్డులను సృష్టించేసింది. జస్ట్ ఈ 5 గంటల టైంలోనే 2 మిలియన్ వ్యూస్ ను దాటిపోయాడు బాహుబలి. ఇప్పటిదాకా 5 మిలియన్ల పైన వ్యూసే కొట్టేశాడు. అంటే సగటున గంటకు మిలియన్ వ్యూస్ చొప్పున కొట్టేశాడు. అలాగే ఈ ట్రైలర్ ని 2,85,413 మంది లైక్ చేయగా 20,672 మంది డిస్లైక్ చేశారు. మరి కొత్త కొత్త రికార్డులు రాస్తున్న బాహుబలి సినిమాను మరే సినిమా అయినా బీట్ చేయగలదేమో చూడాలి. ఇక 2 మిలియన్ వ్యూస్ దాటిపోవడాన్ని జక్కన్న ట్విట్టర్లో పంచుకున్నాడు. అందరికీ మిలియన్ ధన్యవాదాలు, ప్రపంచవ్యాప్తంగా బాహుబలి ట్రైలర్ ట్రెండింగ్ అవుతోంది అని ట్వీట్ చేశాడు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.